అందరికీ నమస్కారం. 2024 ఫిబ్రవరి 2 నుండి ఫిబ్రవరి 11 వరకు ప్రకృతి వ్యాలీలో అత్యంత అద్భుతంగా ధ్యాన మహాకరుణ ధ్యాన మహాచక్రం 6 జరుగుతుందండి. ప్రకృతి వ్యాలీలో దాట్ల రాయ జగపతిరాజు గారి ఆధ్వర్యంలో అత్యంత అద్భుతమైన మనోహరమైన ప్రకృతి వ్యాలీ అది. ఎంతో అందమైన ప్రదేశం. ప్రతి ఒక్క చెట్టు పుట్ట కూడా ఎంతో శక్తివంతంగా శక్తి అది ఆ స్థలంలో అడుగుపెట్టితే చాలు ఒక ప్రకృతితో మనం మమేకమై చక్కగా జీవించవచ్చు, ఆనందాన్ని అద్భుతమైన శక్తిని పొందవచ్చు. మరి అద్భుతమైన అఖండ నాద ధ్యానము, అనేక మహానుభావుల సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అంతకంటే మంచి వినోదమైన విందు, అద్భుతమైన విందును కూడా ఇస్తారు. మరి ఆ కార్యక్రమానికి అందరూ తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తప్పక రండి, రండి, తరలి రండి. Thank you very much.